అందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం. జనరల్గా సాహిత్యానికి సంబంధించిన అంశాలంటే మన వాళ్ళందరూ నాకెందుకు వచ్చిన మీటింగ్ అనుకుంటారు. కాకపోతే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇప్పటిదాకా కంచనపల్లి గారు ఆయన జీవితం, కాళోజీ గారి జీవితం అంతా చెప్పుకుంటూ వచ్చారు. సింపుల్ వన్ లైన్లో చెప్పాలంటే కాళోజీ గారి తండ్రి గారు ఒక్క లైబ్రరీ పెడితే అది ఫ్యూచర్లో లైబ్రరీ ఒక మొత్తం గ్రంథాలయ ఉద్యమంలో స్ఫూర్తినిచ్చే విధంగా జరిగింది. దాని ఎఫెక్ట్ ఏం జరిగింది, గ్రంథాలయ ఉద్యమం నుంచి ఆంధ్ర మహాసభలు పెట్టేటటువంటి ఉద్యమంగా మారింది. ఆ తర్వాత ఏం జరిగింది, ఆంధ్ర మహాసభలు పెడుతూ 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 వచ్చి సాయుధ రైతాంగ పోరాటం వరకు అవి వచ్చింది. అనేక మంది వ్యక్తులు, శక్తులు, ఆలోచనల ధోరణులు కలిసినా కూడా ఎక్కడన్నా ఒక చిన్న మంచి కార్యక్రమం చేస్తే ఏమైందంటే దాని ఎఫెక్ట్ ట్రాన్సెండింగ్ ఎఫెక్ట్ ఉంటుంది, దాన్ని చాలా మల్టిప్లయర్ ఎఫెక్ట్ వస్తుంది. ఇవాళ మనం తెలంగాణ జాగృతి ఆఫీస్లో కాళోజీ నారాయణరావు గారి గురించి ఒక మీటింగ్ పెట్టినామంటే అక్కడెక్కడో అమెరికా అవతల ఒక చిన్న దీవిలో ఒక సీతాకోక చిలుక రెక్కలు ఆడిస్తే ఎట్లా ప్రపంచంలో ఉన్నటువంటి క్లైమేట్ అంతా మారుతుందో అట్లా మారేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏది కూడా చిన్నది కాదు, ఏది కూడా విస్మరించదగ్గ అంశం కాదు. మరీ ప్రత్యేకించి కవుల గురించి, సాహిత్యం గురించి, ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళ గురించి మాట్లాడుకునేటటువంటి మీటింగ్స్ అన్నీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. వాటి నుంచి ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు ఇన్స్పైర్ అవుతారనేటటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం నాకున్నది. ఎందుకంటే చాలా సందర్భాల్లో చూసినాం మనం. పైగా మన తెలంగాణ కవులకు ప్రత్యేకత ఏంటంటే వేరే కవుల్లాగా వీళ్ళు ఒడ్డు మీద ఉండి కవిత్వం చెప్పరు, వీళ్ళు కూడా ఉద్యమం మధ్యలో ఉండి ప్రజలతో ఉండి మునుగుతూ తేలుతూ ఆ అనుభవాలన్నింటినీ వాళ్ళు మనసు విప్పి చెప్తారు. కాబట్టి అటువంటి ఉద్యమకారులు, అటువంటి సాహిత్యకారుల గురించి మాట్లాడుకునేటటువంటి సందర్భం, దీని నుంచి స్ఫూర్తి పొందవలసిందిగా మళ్ళొకసారి తెలంగాణ జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అనేక కార్యక్రమాలు ఇదివరకు కాలో రెండు వేల ఐదు వందల మంది పైచిలుకు యువ కవులు వచ్చి పాల్గొన్నారు అన్ని జిల్లాలలో. అంటే సాహిత్యం మీద ప్రేమ, భాష మీద ప్రేమ తగ్గిపోతుందేమో అనేటటువంటి టెన్షన్ ఉన్నటువంటి సందర్భంలో నాకు బాగా స్ఫూర్తినిచ్చిన కార్యక్రమం అది. శ్రీనివాస ఆర్య గారు మా నిజామాబాద్ జిల్లాలో కవితాంజలి అనే కార్యక్రమం చేస్తే దాన్ని ఆనాడు రాష్ట్రమంతా చేసినాం మేము. రెండు వేల ఐదు వందల మంది యంగ్ తెలుగు పోయట్స్ వచ్చిండ్రు, చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. సో అటువంటి కార్యక్రమాలు ఇంకా అనేకం చేయాలి అని చెప్పేటటువంటి ఒక పాజిటివ్ దృక్పథంతో తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, మరి ఇప్పుడు మన దగ్గరకు వచ్చినటువంటి సాహితీ మూర్తులకు సన్మానం చేయాల్సినటువంటి, గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది కాబట్టి.